Bollywood star Amitabh Bachchan Kaun Banega Crorepati షోకు ఎంత భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారో మీకు తెలుసా? ఈ షో ఆయన కెరీర్లో ఎంత ముఖ్యమైనది అనేది ఈ వార్త చూపిస్తుంది. బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ ఒక్కో సినిమాకు కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటాడని తెలిసిందే. కానీ టీవీ షోలకు కూడా ఒక్కో ఎపిసోడ్కి కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. కొన్నేళ్ల క్రితం అమితాబ్ సినిమాలు వరుసగా ఫ్లాప్స్ అవ్వడం, అప్పుల్లో మునగడం. అలాంటి సమయంలో అమితాబ్ని మళ్లీ నిలబెట్టింది కౌన్ బనేగా కరోడ్ పతి టీవీ షో. కౌన్ బనేగా కరోడ్ పతి షోతో అమితాబ్ మళ్లీ ప్రేక్షకులకు దగ్గరవడమే కాక ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అయ్యాడు. దీంతో ఆ షోని ప్రతి సీజన్ అమితాబ్ హోస్ట్ చేస్తున్నారు. ఇప్పటివరకు 16 సీజన్లు పూర్తి చేసుకోగా త్వరలో 17వ సీజన్ రానుంది. హిందీ కౌన్ బనేగా కరోడ్ పతి 17వ సీజన్ ఆగస్టు 11 నుంచి మొదలు కానుంది. ఈ మేరకు ఈ షోలో ఒక్కో ఎపిసోడ్కి అమితాబ్ తీసుకునే రెమ్యునరేషన్ ఇప్పుడు చర్చగా మారింది. మా ఆయన బిగ్ బాస్కి వెళ్ళొద్దు అన్నాడు. పెళ్లయిన 8 నెలలకే అమితాబ్ బచ్చన్ ఈసారి కౌన్ బనేగా కరోడ్ పతి షోలో ఒక్కో ఎపిసోడ్కి ఏకంగా 5 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని సమాచారం. వారానికి 5 ఎపిసోడ్స్ కాగా వారానికి 25 కోట్లు ఈ షో నుంచి అమితాబ్ సంపాదించనున్నారు. దీంతో యాంకర్గా చేసినందుకు ఒక్కో ఎపిసోడ్కి ఇన్ని కోట్లా? అది అమితాబ్ రేంజ్ అని అంటున్నారు ఫ్యాన్స్, ప్రేక్షకులు. అమితాబ్ బచ్చన్ యొక్క కౌన్ బనేగా కరోడ్ పతి షో రెమ్యునరేషన్ చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఒక్కో ఎపిసోడ్కి 5 కోట్లు అంటే నిజంగా ఆశ్చర్యం కలిగిస్తుంది.